బాబు షూరిటి భవిష్యత్తు గ్యారంటీ పేరుతో తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన మేనోఫెస్టో ప్రజలు తెలుగుదేశం పార్టీ నాయకులను బాగా ఆదరిస్తున్నారు రొంపిచెర్ల మండలం సంతగుడిపాడు గ్రామంలో నాలుగో రోజు నిర్విరామంగా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో అంగరంగ వైభవంగా జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నర్సరావుపేట నియోజకవర్గ టీటీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ చదలవాడ అరవింద్ బాబుకు ప్రజలు అడుగడుగున బ్రహ్మరథం పట్టారు పూల వర్షంతో కాబోయే ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అంటూ నినాదాలు చేశారు మున్సిపల్ కార్మికులు పారిశుద్ధ్య కార్మికులు మరి సమ్మె చేస్తుంటే మరి వైసీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ అదేవిధంగా నర్సరాపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ కనీసం కళ్ళుండి చూడలేరు నుండి వినలేని పరిస్థితిలో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇక్కడ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా ఈ విధంగా ప్రవర్త ప్రవర్తిస్తున్నారు అదేవిధంగా నిన్న జరిగిన ఘటన పారిశుధ్య కార్మికులు అందరూ కూడా వారి న్యాయమైన కోరికల్ని తీర్చమని జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ప్రభుత్వ అధికారులు కూడా కోరుతూ ఉన్నారు ఇటువంటి కార్యక్రమంలో వైఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మరి ఎక్కడైతే మున్సిపాలిటీ ఉందో ఎక్కడైతే మున్సిపల్ ఎంప్లాయీస్ సమ్మె చేస్తున్నారో అదే రోడ్లో అక్కడున్న కుండీల మొత్తాన్ని మరి ట్రాక్టర్ల ద్వారా ఖాళీ చేయించడం రోడ్లు ఓడవటం కానీ ఇవన్నీ చేస్తూ కనీసం మున్సిపల్ కార్మికులు కానీ పారిశుధ్య కార్మికులను కూడా దగ్గరికి వెళ్ళి పరామర్శించిన దాఖలా లేవు మరి దీంతో ఏఐటిసి కానీ సిఐటియు వీళ్ళందరూ కూడా మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని మరి ధర్నా చేయడం జరిగింది మరి న్యాయంగా అయితే ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి శిబిరి దగ్గరికి వచ్చి మీ కోరికలు ఏంటి మీ డిమాండ్లు ఏంటి కనీసం వాళ్ళతో పరామర్శించి మీరు ఏ విధంగా ఇబ్బంది పడతారో ఇవన్నీ కూడా చెప్పాలి కానీ అటువంటి పరామర్శ లేకుండానే ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎక్కడున్న మున్సిపల్ ఎంప్లాయీస్ మొత్తాన్ని కూడా చార్జ్ చేయించడం జరిగింది కొంతమంది ఆడవాళ్ళని అయితే మరి చున్నీలు పట్టుకుని కూడా లాగటం జరిగింది మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఈ విధంగా ప్రవర్తించడం అనేది చాలా సిగ్గుచేటు అదేవిధంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంకో మాట అనడం జరిగింది ఇవాళ ఏఐటియు కానీ సిఐటియు ద్వారా జరిగే ధర్నా మరి టీడీపీ అరవింద్ బాబు దగ్గరుండి ధర్నాను చేయిస్తాడని చెప్పడం జరిగింది అదేవిధంగా తెలుగుదేశం పార్టీ దీని బ్యాక్గ్రౌండ్ నుండి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఈ ధర్నాలు చేయిస్తానని చెప్పి చెప్పడం జరిగింది కానీ న్యాయమైన కోరికలు వాళ్ళు కోరుతూ ఉన్నారు ఇవాళ పెరిగిన నిత్యావసర ధరల వల్ల మరి ప్రతిదీ కరెంట్ రేటు పెరిగింది కరెంట్ బిల్లు పెరిగింది వంట నూనె వంట గ్యాస్ పెట్రోల్ డీజిల్ అన్ని రేట్లు పెరిగింది నువ్వు పదహారు వేలు ఇస్తే ఇవాళ ఖర్చు ముప్పై రెండు వేలు ఉంది అందువల్ల న్యాయపరంగా మేము అడుగుతుంది ఇరవై ఆరు వేలు ఇమ్మని కోరుతూ ఉన్నాము నెలకి కానీ దాని మీద స్పందన లేదు ఇవాళ నువ్వు వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా నర్సాపేట పట్టణం కానీ ఎక్కడున్న మున్సిపాలిటీలు అన్నీ కూడా ఎక్కడ కూడా శానిటేషన్ లేదు రోడ్లన్నీ దుర్మార్గంగా ఉన్నాయి రోడ్లన్నీ గుంటలు పడిపోయి ఉన్నాయి కాలువలు శుభ్రత లేదు కనీసం బ్లీచింగ్ పౌడరు ఫినాయిల్ కూడా కొట్టే పరిస్థితి లేదు మరి ఎక్కడ చూసినా నర్సాపేట టౌన్ మొత్తం కూడా దోమలు మలేరియా జ్వరాలు డెంగ్యూ ఫీవర్లు కనీసం ఇవన్నీ చూసి కూడా సిగ్గుపడని మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి రోడ్డు మీదకి వచ్చి వేలు చూపించి పారిశుద్ధ్య కార్మికులు అందరిని కూడా భయపెడుతున్నాడు మరి మరి వైసీపీ ప్రభుత్వం యొక్క దుర్మార్గాలు ఎంతవరకు వచ్చినా ఒకసారి ఆలోచన చేయండి ఇదే కార్మికులు వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి వైసీపీకి ఓట్లు వేయడం జరిగింది వాళ్ళదే కనీటి పర్యంతరం అవుతున్నారు దగ్గరుండి మా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ఆ రోజు ఓట్లు వేయించుకున్నావు ఇవాళ కనీసం పారిశుద్ధ్య కార్మికులు కానీ అంగన్వాడీ టీచర్లు కానీ డ్వాక్రా మహిళలను కానీ అదేవిధంగా వాలంటీర్లు ఎవరిని కూడా దగ్గరికి రానియలేని పరిస్థితి ఇవాళ నీకు ధన మదం అదేవిధంగా ప్రభుత్వ అధికారుల అండతోటి ఎవరిని బట్టినా కానీ తోలనాటం అందరినీ బెదిరించడం ఇవాళ చేసే పరిస్థితుల్లో ఇవాళ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు నేను ఒకటే చెప్పాను రెండు రోజుల క్రితం ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఈ పారిశుద్ధ్య కార్మికుల మీద లాఠీ చార్జ్ చేయిస్తాడని చెప్పాను నిన్న అదే జరిగింది అదేవిధంగా రేపు రాబోయే కాలంలో ఏఐటిసి సిఐటియు నాయకుల మీద గంజాయి ఇంట్లో పెట్టి గంజాయి కేసు కూడా పెట్టిస్తాడు నార్కోటి కేసు పెట్టించగలడు అతను ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కానీ నాయకుల మీద కానీ ఎంతో ఎంతో మంది ప్రజా సంఘాల నాయకుల మీద ఇదే విధంగా కేసులు పెట్టించిన ఘనత ఈ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి ఉందని మీడియా ముఖంగా తెలియజేస్తూ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ధనదాహంతో మదమెక్కున్నావు ప్రజల నీకు సరైన రీతిలో బుద్ధి చెప్తారు